చాలా మంది ఇండియన్స్ బాయ్కాట్ మాల్దీవ్స్ అనే హ్యాష్ ట్యాగ్ ని ట్రెండ్ చేస్తున్నారు. దీనికి సెలబ్రిటీస్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఈ హ్యాష్ ట్యాగ్ ని ఫాలో అవుతూ ట్రెండ్ చేస్తున్నారు. తాజాగా మాల్దీవ్స్ కి ఇప్పటికే దాదాపు 8,000 హోటల్ బుకింగ్స్ కానీ అలాగే 2,500 ఫ్లైట్ టికెట్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు ఇండియన్స్ మాల్దీవ్స్ కి వెళ్ళేవారు. తాజాగా నటి పూనమ్ పాండే కూడా తాను షెడ్యూల్ చేసుకున్నటువంటి మాల్దీవ్స్ లో షూట్ ని క్యాన్సిల్ చేసుకుంది. అక్కడికి బదులుగా లక్షద్వీప్ లో తను షూట్ చేసుకుంటాను అని చెప్పేసి ట్వీట్ కూడా చేసింది. ఇక ముఖ్యంగా అక్కడ చాలా మందిని ఎప్పుడు మాల్దీవ్స్ కి వెళ్ళినా అక్కడ చాలా మంది భారతీయులే కనబడతారు. అక్కడ భారతీయులు చాలా వరకు మాల్దీవ్స్ కి బిజినెస్ ఇస్తున్నారు. ఇలాంటి క్రమంలో ముఖ్యంగా మాల్దీవ్స్ లో ఉన్నటువంటి అంటే ప్రభుత్వము, మంత్రులు తన దేశానికి ముఖ్యంగా తన ప్రధాని మోదీకి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడడం సరికాదని చెప్పేసి పూనమ్ పాండే మండిపడింది. ఇక ఆమె ట్విట్టర్లో రాసుకొచ్చింది, నేషన్ ఫస్ట్, పర్సనల్ గా ఎవరికి ఏ కోరికలున్నా ఎక్కడ ఎంజాయ్ చేయాలనుకున్నా కూడా మన పర్సనల్ ఒపీనియన్ కంటే నేషన్ ఒపీనియనే గ్రేట్ అని, నేషన్ ఒపీనియనే మనము పాటించాలని చెప్పేసి మాల్దీవ్స్ అధికారుల పైన అలాగే మాల్దీవ్స్ ప్రభుత్వం పైన విరుచుకుపడింది. వాళ్ళు ఎప్పుడో ఒకసారి నెగ్గి అందమైన కుర్చీ పైన కూర్చొని ఇక వాళ్ళకు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంటారు, అది కరెక్ట్ కాదని చెప్పేసి నేషన్ ఫస్ట్ అని తన దేశాన్ని ముఖ్యంగా తన ప్రధానిని అనడం సరికాదని, నేషన్ ముఖ్యంగా దేశం ఏది అంటే తాను కూడా అదే చేస్తానని చెప్పేసి ఆమె అయితే రాసుకొచ్చింది. ఇంకా పూనమ్ పాండే మాల్దీవ్స్ లోని షూటింగ్ ని పోస్ట్ పోన్ చేసుకొని లక్షద్వీప్ లో ఆమె అక్కడ షూటింగ్ ని అయితే ప్లాన్ చేసుకుంటుంది.